ఓం నమో భగవతే రమణాయ నమః. ఒక వ్యక్తి ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి, ఉన్నత స్థితి నుండి మహోన్నత స్థితికి వెళ్ళడానికి గురువుల పాత్ర చాలా విశిష్టమైనదండి. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న మహోన్నత వ్యక్తి శివాజీ మహారాజ్. ఆయన్ని మహోన్నత వ్యక్తిగా తీర్చిదిద్దిన ఐదుగురు గురువుల గురించి తెలుసుకుందాం. అందులో మొదటి గురువు జిజియాబాయ్. చిన్నతనం నుండి మహాభారతాన్ని, రామాయణాన్ని, హిందూ ధర్మాల గురించి, దేశభక్తి గురించి, భక్తి గురించి, భక్తి భావన గురించి ఆవిడ ఉగ్గుపాలతో శివాజీ మహారాజ్ అణువు అణువు నింపేసింది. మనం చెప్పుకునేదే చిన్నతనంలో ఏవైతే విత్తనాలు వేస్తామో అవే ఫలాలుగా అందుకుంటామని. శివాజీ మహారాజ్ చిన్నతనంలోనే ధైర్యాన్ని, సాహసాన్ని, దైవభక్తిని కూడా నింపింది జిజియాబాయ్. ఇలాంటి మాతృమూర్తులు ఒక భారతదేశంలో మాత్రమే కనిపిస్తారు. భారతదేశంలో మాతృమూర్తికి తన బిడ్డల్ని ఒక యోధుడిగా చేయడమే లక్ష్యంగా పెట్టుకుంటారు. అలాంటి మాతృమూర్తులందరికీ ఒకసారి అభినందనలు తెలియజేద్దాం. జిజియాబాయ్ అంటే యొక్క గొప్ప గురువుని తల్లిగా పొందిన శివాజీ మహారాజ్ ఎంత అదృష్టవంతుడో కదా. ఇక రెండో గురువు దగ్గరికి వెళ్దాం మాస్టర్స్.
దాదోజీ కొండదేవ్. ఈయన శివాజీ యొక్క బాల్యం నుండి యవ్వనం వరకు రాజకీయ వ్యూహాలను, యుద్ధ కళలను, పరిపాలనా పద్ధతులను నేర్పి ఆయన మంత్రిగా వ్యవహరించారండి. ఆయన నేర్పిన యుద్ధ వ్యూహాల ద్వారానే గొరిల్లా అనే యుద్ధం ద్వారా విజయాన్ని సాధించారు. ఎవ్వరూ చేయని యుద్ధాన్ని శివాజీ మహారాజు చేయడం జరిగింది, విజయాన్ని సాధించడం జరిగింది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ఏదైనా మనం నేర్చుకుంటాం, చాలా నేర్చుకుంటాం, చాలా కళలు నేర్చుకుంటాం, చాలా కోర్సులు చేస్తాం. కాకపోతే ఆ కోర్సులను ఎలా ఉపయోగించాలో మనకు తెలియదు. కానీ ఇక్కడ శివాజీ మహారాజు తను నేర్చుకున్న ఆ యుద్ధ వ్యూహాల ద్వారా ఒక సరికొత్త యుద్ధాన్ని ప్రవేశపెట్టాడు. దాని ద్వారా విజయాన్ని సాధించాడు. అలా కొత్తగా ఆలోచించాలి మాస్టర్స్. రిస్క్ చేశాడు ఇక్కడ ఒక కొత్త యుద్ధ వ్యూహంతో. అలా రిస్క్ చెయ్యాలి, అప్పుడే మనం విజయం సాధిస్తామని శివాజీ మహారాజు నుంచి మనం నేర్చుకోవచ్చండి. ఇక మూడో గురువు వద్దకు వెళదాం. ఈయన పేరు రామదాస్ స్వామి. శ్రీ సమర్థ రామదాస్ స్వామి అని కూడా పిలుస్తారు. ఈయన ఒక సాధువు, శివాజీకి ఆధ్యాత్మిక గురువు. శివాజీకి ధర్మ పరిపాలనకు, దేశభక్తికి, శక్తి ఆరాధన గురించి మార్గనిర్దేశం చేశారు. శివాజీరాజు తన రాజ్యంలో హనుమాన్ మందిరాలను ఈయన ఆదేశం మేరకు కట్టించారు. శక్తి ఆరాధన ద్వారా భవానీమాతను ప్రత్యక్షం అయ్యేటట్లు చేసుకుని ఒక ఖడ్గాన్ని భవానీమాత చేతుల మీదుగా తీసుకున్నారు. దాని ద్వారానే, ఆ ఖడ్గం ద్వారానే ఆయన యుద్ధంలో విజయాన్ని సాధించారు.
ఇలాంటి ఆధ్యాత్మికంగా సాక్షాత్తు అమ్మనే ప్రత్యక్షం చేసుకోగలిగాడు శివాజీ మహారాజ్. అంటే ఒక గురువు చెప్తే సాధన చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, వింటారు, వదిలేస్తారు. కానీ శివాజీ మహారాజ్ ఆ భవానీ మాతే ప్రత్యక్షమై వరాన్ని ఇచ్చేదాకా తన సాధనను కొనసాగించాడు. అలాంటి గొప్ప దైవభక్తి కలిగిన శివాజీ మహారాజ్కి ఒక్కసారి జై చెప్దాం. ఇక నాలుగో గురువు గగాభట్టు. ఈయన వారణాసికి చెందిన బ్రాహ్మణుడు, వేద వేదాలను అవపోసన పట్టిన వేద పండితుడు. శివాజీ మహారాజ్ 1674లో రాయ్గఢ్ కోటలో పట్టాభిషేకం చేస్తున్నప్పుడు ఆయన బ్రాహ్మణ సంస్కారానికి చెందినవాడని, క్షత్రియుడు కాదని చాలామంది ఆయన అవమానిస్తారు. అప్పుడు గగాభట్టు తన యొక్క మూలాలను తెలుసుకుని ఆయన యాదవ కులానికి చెందిన క్షత్రియుడిగా ఆయన గౌరవాన్ని కాపాడి ఆయనకు పట్టాభిషేకం జరిపించి శివాజీని ఛత్రపతి అనే బిరుదుని ఆయన ఇవ్వడం జరుగుతుంది. అప్పటి నుంచి శివాజీకి ఛత్రపతి శివాజీగా పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. అయితే ఒక గురువు అవమానం జరిగినప్పుడు వచ్చి తన పేరు ప్రతిష్టను నిలబెట్టాడు. మన విషయాల్లో కూడా అంతే. మనం ఇబ్బంది పడుతున్నప్పుడు గురువు వస్తాడు. మన ధర్మ మార్గంలో ఉన్నప్పుడు, దేశభక్తితో ఉన్నప్పుడు, దైవ మార్గంలో ఉన్నప్పుడు, ప్రకృతికి సేవ చేస్తున్నప్పుడు ఏదో ఒక రూపంలో గురువు వస్తాడు. అలాగే ఇక్కడ శివాజీ మహారాజుకి అవమానం జరిగినప్పుడు గగాభట్టు అనే గురువు రావడం జరిగింది. ఆయన యొక్క మూలాలను తెలుసుకుని ఆయన క్షత్రియ వంశీయుడు అని అందరికీ తెలియజెప్పడం జరిగింది. ఆయనకి శివాజీ నుంచి ఛత్రపతి శివాజీగా ఆయనకి బిరుదుని రప్పించడం జరిగింది. అలాంటి గొప్ప గురువు గగాభట్టు. ఇక ఐదవ గురువు తుకారాం మహారాజ్. మరాఠీ భక్తి ఉద్యమాన్ని నడిపించిన సిద్ధపురుషుడీన. శివాజీకి భక్తి మార్గాలను, కీర్తనలు, భగవంతుని సేవకు ప్రోత్సహించి నైతిక విలువలను బోధించారు. తుకారాం రచనలు శివాజీ ప్రజలు సేవ చేయడంలో, పరిపాలనలో ధర్మంలో నడిపించడం వంటి అంశాల్లో మార్గనిర్దేశం చేశాయి. ఇలాంటి గొప్ప 5 మంది గురువులతో శివాజీ మహారాజ్ ఛత్రపతి శివాజీగా మహోన్నత వ్యక్తిగా రూపొందారు. అయితే మనం కూడా ఇందులోంచి చాలా నేర్చుకోవాలి. ఒక ధైర్యాన్ని, సాహసాన్ని నేర్చుకోవాలి, దైవభక్తిని నేర్చుకోవాలి. ఆయన చెప్పింది చెప్పినట్టు ఆచరించారు మాస్టర్స్. స్కిల్స్ నేర్చుకోవడమే కాదు, ఆ యుద్ధ వ్యూహాల్లో తన రిస్క్ చేసి ఒక కొత్త యుద్ధ ప్రణాళికనే రూపొందించాడు. అలాగే మనం నేర్చుకున్న విద్య నుంచి మనం కూడా గొప్ప గొప్ప అవకాశాలను సృష్టించగలగాలి. ఇలాంటి గొప్ప వ్యక్తి గురించి, గొప్ప గురువుల గురించి ఈరోజు మనం తెలుసుకున్నాం.
తెలుసుకున్న దీనిలోంచి కొన్నిటిని ఆచరిద్దాం. ఆ భక్తి భావాన్ని, దేశభక్తిని, ధైర్య సాహసాలని నింపుకుందాం. ఈరోజు శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఆయనకి ఒక్కసారి జై జయ ధ్వానాలతో జై చెప్దామా మాస్టర్స్?
ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ జై. ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ జై. ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ జై.
జై హింద్, జై భారత్, వందే మాతరం.